Hi friends, నమస్తే. Welcome to my channel Lavanya Ruchi vantalu vlogs. అలాగే ఇవాళ రసం పెట్టానండి. ఏంటి రసం అనుకుంటున్నారా మీరు? వామాకుతో రసం అండి. చాలా టేస్టీగా సూపర్గా కుదిరింది. ఇది ప్రాసెస్లోకి వెళ్దాము, ఎలాగా ఏంటి అన్నది కూడా. ఓకే,
ఇదిగోండి మా పాపని వామాకులు కోసుకురా అని అంటే చూడండి, ఇది మొత్తం అంతా మొక్క కూడా ఎలా ఉండాలి ఏంటి అన్నది కూడా తెలియాలి కదమ్మా అని చెప్పి మొత్తం వీడియో తీసుకుని వచ్చిందండి. ఆకులు చూపించి తీసుకురామ్మా అంటే ఇలా ఉంటుందంట ఆకంటండి. వామాకు చాలా మంచిదండి. ఒక కొమ్మ వేస్తే బాగా విస్తారంగా వచ్చేస్తుందండి ఈ చెట్టు. ఇలా ఆకులన్నీ కట్ చేసుకుని తెచ్చుకుని కడిగేసుకోనండి శుభ్రంగా. ఇవన్నీ వాటర్లో ఒక రెండు నిమిషాలు ఉంచి తర్వాత రెడీగా పెట్టుకోవాలండి. ఇదిగో దీనికి కాంబినేషన్ వామాకు రసంతో కాంబినేషన్ ఆకాకరకాయ నువ్వుపప్పు ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కూడా లాంగ్ వీడియో మన ఛానల్లో ఉందండి, చూడండి ఒకసారి. అలాగే కొత్త వారు ఎవరైనా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఆకాకరకాయ నువ్వుపప్పు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఐరన్ అరుగు ఉంటుంది నువ్వుపప్పులో, మనకి చాలా హెల్త్ బెనిఫిట్ చాలా ఎక్కువండి ఆకాకరకాయ. అలాగే ఈ ఆకాకరకాయని ఇంకో రకంగా కూడా ఇంకో పేరు కూడా ఉంటుందండి, అదైతే నాకు తెలీదు. చిన్న ఆకాకరకాయ ఏదో అంటారండి, నాకు తెలీదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి నువ్వుల పొడి కూడా రెడీగా కొట్టేసుకుని ఉంచుకొని ఇది మొత్తం ప్రాసెస్ ఎలాగ ఏంటి అన్నది అంతా కూడా లాంగ్ వీడియో ఉంది, అది కూడా చూసి మీరు ఒకసారి అది కూడా ట్రై చేయండి. చాలా బాగుంటుందండి ఈ రెండు కాంబినేషను. మీకు ఇది కూడా ఒకసారి చూపిద్దాం. నేను ఈ కాంబినేషన్లో ఎలాగా ఫుల్ వీడియో ఉంది కదా అని చెప్పి నేను ఫుల్ వీడియో ఏమీ తీయలేదండి. ఇది అక్కడక్కడ లైట్ లైట్గా మీకు తీసి చూపించాను. ఇప్పుడు వామాకు కడిగేసుకున్నాం కదండి. ఇదిగోండి మనకి వామాకు రసం అని టేస్ట్ చేస్తే కానీ తెలియదండి. ఆ విధంగా నేను చేశానండి. పిల్లలు కూడా ఇష్టంగా ఏంటన్నది వాము వేసానా లేకపోతే వామాకు వేసానా అన్నది తెలియకుండా చేద్దామని చెప్పి ఇదిగోండి ఇలాగ చిన్న చిన్నగా కట్ చేసానండి. ఆకంతా కూడా ఇలా కట్ చేసేసుకుని రెడీగా ఉంచుకోవాలి. అలాగని ఎక్కువ వేయకూడదు. మనం ఒక అర లీటర్కి ఒక ఆరు ఆరు ఆకులు అయితే సరిపోతుంది ఘాటండి. ఇప్పుడు మనం రసానికి ఒక స్పూన్ మిరియాలు, ఒక ఆరు ఎల్లుల్లిపాయ రేకలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే మనం ఒక కొంచెం కరివేపాకు వేసేసి మంచిగా దంచేసుకోవాలండి. ఇదే టేస్టీగా ఉంటుంది. మనం రసానికి కూడా మంచి కాంబినేషన్, మంచి స్పైసీగా రావడానికి చల్ల చల్ల వాతావరణంలో ఈ రసం చేసుకుని తింటే మన అరుగుదలకు కూడా చాలా బాగుంటుందండి. అలాగే చిన్ని సైజు నిమ్మకాయ సైజు, చిన్ని సైజు చింతపండు నానబెట్టుకుని రెడీగా ఉంచుకోవాలండి. బాణీ పెట్టేసుకుని దీంట్లో ఒక రెండు స్పూన్లన్నర ఆయిల్ వేసుకుని మాది గానుగ నూనె అండి, అందుకే ఆ కలర్లో ఉంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పోపు దినుసులండి. ఇదిగోండి తాలింపు బాక్స్లో ఉంటుంది కదండి, చిన్న స్పూన్తో ఒక స్పూను మెంతులు, అలాగే ఒక స్పూను జీలకర్ర. ఇది చిన్న స్పూన్ అండి, పెద్ద స్పూన్ అయితే కాదు. మీకు పెద్ద స్పూన్ లెక్క అయితే హాఫ్ స్పూన్ అయితే సరిపోద్ది. ఒకలాగే ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను ఆవాలు, అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసేసుకోవాలండి. దీంట్లో వేసేసుకుని కరివేపాకు కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది రసం. మీరు టేస్ట్ చేశారంటే అసలు వదిలిపెట్టరు. వారానికి కనీసం ఒక రెండు సార్లైనా మీరు ఈ విధంగా చేసుకుంటే మనకి గ్యాస్ ప్రాబ్లములు కూడా రావు. రసం వేసుకుంటే గ్యాస్ ప్రాబ్లం వచ్చింది అనుకుంటారు కదా, అలా కూడా ఉండవండి. ఇదిగోండి పోపులు కొంచెం వేగిన తర్వాత చిటపట్లాడిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి తర్వాత ఇంగువ కూడా ఒక చిటికుడు వేసుకునండి. ఇంగువ నేను ఇంగువ ఎక్కువే వాడతానండి, నాకు మా ఇంట్లో కూడా ఇష్టంగా ఇష్టం అంటారండి, అందుకే ఎక్కువ వాడతాను. ఇదిగోండి నెక్స్ట్ మనకి వామాకు కట్ చేసేసుకున్నాం కదండి, ఈ ఎనిమిది ఆకులు వేసానండి నేనైతే. ఇదిగోండి ఈ శుభ్రంగా కడిగేసుకుని కట్ చేసేసుకున్న ఆకులన్నీ వేసేసి ఇవి కూడా బాగా వేగాలి, మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇల్లంతా కూడా మంచి ఫ్లేవర్ వచ్చిందండి వేగేటప్పుడు. అలాగే ఇందాక దంచి పెట్టుకున్న మిరియాలు, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ఎల్లుల్లిపాయ రేకలు అన్నీ వేసి దంచుకున్నాం కదండి, అది కూడా వేసేసి అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసి కొంచెం బాగా వేయించుకున్నాక ఒక కప్పు వాటర్ వేసేసుకోవాలండి. దీంట్లో కప్పు వాటర్ వేసేసుకున్న తర్వాత అలాగే ఇందాక మనం చింతపండు గుజ్జు, అదే చింతపండు చిన్న సైజు నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టాం కదండి, ఆ రసం తీసేసుకొని అది కూడా వేసేసుకొని మళ్ళీ సరిపడా ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఇదిగోండి మళ్ళీ దీనికి రసానికి సరిపడా ఉప్పు వేసుకొని రుచి చూసుకొని సరిపోకపోతే వేసుకోవచ్చు, ఎక్కువైతే ఏం చేయలేమండి, అది ముందే చెప్తున్నాను. ఇదిగోండి బెల్లం పొడి ఒక స్పూన్ వేసానండి నేను. రసంలో మనం బెల్లం పొడి వేసుకుంటే ఆ టేస్టే వేరండి. అంతే రెడీ అయిపోయిందండి, మరిగిపోయింది మనకి వామాకు రసం రెడీ. అలాగే ఇదిగోండి సర్వింగ్ బౌల్లోకి తీస్తున్నాను. చాలా టేస్టీగా చాలా బాగుందండి. అసలు నేను రెండు పూటలకు వస్తుంది కదా అనుకుంటే ఒక్క పూటలోనే మా ఇంట్లో అవ చేస్తారు, అంత టేస్టీగా ఉంది. చారు ఒక్కటి ఉంటే చాలండి, మనకి వడియాలు వేపుకుంటే సరిపోద్ది. కానీ దీనికి కాంబినేషన్ ఆకాకరకాయ వామాకు రసం సూపర్ కాంబినేషన్ అండి. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. అలాగే మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.
వామాకు రసం అండి, మంచి టేస్టీగా టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు. ఇది ఆకాకరకాయ. ఈ వీడియో కూడా నేను లాంగ్ వీడియో ఉన్నదండి, చూడండి ఒకసారి. దీంట్లో కాంబినేషన్ సూపర్ ఉంటుంది, టేస్ట్.
సూపర్ ఉందండి. చూసారు కదా ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. అలాగే మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అబ్బాయి చేస్తున్నాడండి వీడియో, నవ్విచ్చేస్తున్నాడు. అలాగే ఈ రసం కూడా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా అరుగుదలకి బాగుంటుందండి. ఇది కొంచెం ఘాటుగా ఒగరుగా ఉంటుంది, కానీ అలా అయినా సరే మనం ఇది మనకి వారానికి ఒకసారి అయినా తీసుకుంటే మనకి గ్యాస్ ట్రబుల్ అరగా ఏమీ ఉండవు, చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, thank you.